Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక రెండు నిమిషం ఈ ఒక్క మాట అనేది చెప్పుకోండి. కటిక పేదవాడైనా సరే ధనవంతుడు కావడం ఖాయం. ఇక ఆ ఒక్క మాట ఏంటి, ఎలా, ఎప్పుడు చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఒక్క రెండు నిమిషాలు ఈ మాట చెప్పుకున్నప్పుడు ఎంత దరిద్ర స్థితిలో ఉన్నా సరే ధనవంతులు కావటం ఖాయం. అలాంటి ఒక్క మాటను చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది లేదండి. పూజ కాదు, మంత్రం కాదు, స్నానం చేయక్కర్లేదు, పీరియడ్స్ టైంలో ఉన్నా పర్లేదు, లేదా నాన్ వెజ్ తిన్నా పర్లేదు, ఎలాంటి అంటు ముట్టు తీటు ఏది కూడా దీనికి వర్తించదు. కాబట్టి ఎవరైనా కూడా ఈ యొక్క మాటలు అనేది చెప్పుకోవటం వల్ల ధనం అనేది రెట్టింపుగా పెరుగుతుంది. అదేవిధంగా మీకు మంచి ధనయోగం కలుగుతుంది. అసలు కటిక పేదవాడైనా కూడా ధనవంతుడు కావటం ఖాయం అని చెప్పాం కదా, అంతటి పవర్ఫుల్ అయిన ఒక మాట. ఈ మాట మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇక ఎన్నిసార్లు అవన్నీ ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనే సంగతి చూద్దాం. నార్మల్గా ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక manifestation, law of attraction method కాబట్టి ఎవరైనా కూడా పాటించవచ్చు, ఎలాంటి రూల్స్ లేకుండా. కాబట్టి ఈ యొక్క మాట చెప్పుకోవటానికి మనం ఏ విధమైన రూల్స్ పాటించిన అవసరం లేదు. కానీ మనం పాటించవలసిందల్లా ఒక రెండే రెండు. అది ఏంటి అంటే, ఉదయాన్నే నిద్ర లేవగానే ఈ యొక్క మాట అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. అది ఎలా చెప్పుకోవాలంటే, నిద్ర లేవగానే మీరు లేచి చక్కగా మీ అరచేతుల్ని రెండుసార్లు రుద్దుకొని మీ చేతులు చూస్తూ మీ ఈ యొక్క మాట అనేది చెప్పుకున్నప్పుడు మీరు చేసే పని ఆ రోజంతా కూడా సక్సెస్ఫుల్గా అవుతుంది. మీరు ఏ పని తలపట్టినా అందులో ఒక లాభదాయకం అనేది ఉంటుంది. మీరు చేసే పని డబ్బు కోసం అయితే అది రెట్టింపు డబ్బునిస్తుంది. మీరు చేసే ప్రయత్నం ఒక స్థలం కోసం అంటే ఆ స్థలం మీకు సొంతమవుతుంది. ఒక డబ్బు మరింత మాకు కావాలి అని చేస్తే అది రెట్టింపుగా మీకు చేరుతుంది. అంత పవర్ఫుల్ అయిన మాట నిద్ర లేవగానే మీ అరచేతులు చూస్తూ చెప్పుకున్నప్పుడు చాలా మంచి పవర్ఫుల్గా మీకు ఈ యొక్క మాట అనేది వర్కౌట్ అవుతుందన్నమాట. ఇక నిద్ర లేచిన వెంటనే మేము స్నానం చేయలేదు, నోరు అనేది వాష్ చేసుకోలేదు, మౌత్ వాష్ చేయలేదు, పళ్ళు తోమలేదు, ఏమీ అవసరం లేదండి. లేవగానే మీకు ఈ విషయం గుర్తుండాలి అంతే. ఇది చెప్పుకోవాలని మీ మైండ్లోకి వస్తే సరిపోతుందన్నమాట. లేచి కూర్చున్నారా, ఉన్న చోటనే మీరు బెడ్ మీదైనా చాప మీదైనా ఎక్కడ పనుకుంటే అక్కడ చక్కగా లేచి కూర్చొని మీ రెండు అరచేతులు కాస్త రెండు సార్లు అలా రుద్దుకొని తర్వాత మీ అరచేతులు చూస్తూ ఈ ఒక్క మాట అనేది చెప్పుకోవాలి. ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే కనీసం ఒక ఇరవై రెండు సార్లైనా చెప్పుకోండి.
ఎందువల్ల ఇరవై రెండు సార్లు అంటే అప్పుడు మనకు ఒక నిమిషం అనేది అవుతుంది. ఒక నిమిషం అన్నా చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఏదో చెప్పుకున్నామా వెళ్ళిపోయామా అనుకోకుండా మాకు ఈ రోజంతా కూడా మంచిగా ధనయోగంగా ఉండాలి, లాభదాయకంగా ఉండాలి అని చెప్పుకొని ఆ యొక్క మంచి అనుకూల మీ మనసులో అనుకూల పరిస్థితిని ఉంచుకొని ఈ మాట చెప్పుకోవాలి. ఇక ఏంటి ఆ మాట అంటే, ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అండి. కాబట్టి ఇది ఏ ఒక్క భాష వాళ్ళైనా కూడా వారి భాషలో మార్చి చెప్పుకోవచ్చు. ఇక ఆ మాట ఏంటి అంటే, సిరి సంపదాభివృద్ధి, సిరి సంపదాభివృద్ధి, సిరి సంపదాభివృద్ధి, సిరి సంపదాభివృద్ధి అంటే సిరి సంపదలు అభివృద్ధి అవ్వాలి అనే ఒక మాటని మీరు సిరి సంపదాభివృద్ధి అని చెప్పుకున్నప్పుడు ఆ సిరులు సంపదలు అన్నీ కూడా మీ జీవితంలోకి రావాలి. ఇలా ప్రతిరోజు కూడా మీరు అరచేతిలో మీరు రుద్ది చెప్పుకొని ఈ మాట చెప్పుకొని తర్వాత మీ పనులు అనేవి మీరు చేసుకోవచ్చు. ఒక రెండు రోజులు ప్రయత్నించి చూడండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మీకే తెలుస్తుంది ఆ రోజు ఎలా గడిచింది, ఎలా ఉంది, ఇంతకుముందు ఎలా ఉంది అనేది. కనీసం ఒక నెల రోజుల పాటు ఇలా చేసి చూడండి. తర్వాత మీరు కంటిన్యూ చేసినా చేయకపోయినా అది మీ ఇష్టం. ఎందువల్లంటే ఏదైనా సరే మనం కొనసాగించామంటే అది తప్పకుండా మంచి రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి ఒక ట్వంటీ వన్ డేస్ అయినా లేకపోతే ఒక వన్ మంత్ అయినా మీరు డైలీ చెప్పుకోవటానికి ప్రయత్నించండి. తర్వాత అది మీ డైలీ లైఫ్లో కూడా మీకు అలవాటైపోయి రోజు కూడా చేసుకునే ఒక అలవాటు అనేది వచ్చేస్తుంది. అప్పుడు ప్రతిరోజు కూడా మీకు డబ్బుమయంగా ప్రతిరోజు మీకు మంచి సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. సిరి సంపద అభివృద్ధి అనే ఒక్క మాట చెప్పుకోవటం వల్ల మీకు లాభం కలుగుతుంది అంటే చెప్పుకోవటానికి ఎందుకు ఆలోచించాలి చెప్పండి? తప్పకుండా చెప్పుకోండి. మీ సిరుల్ని సంపదల్ని అభివృద్ధి చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.